నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఒక మంచి న్యూస్ తోటి మీ ముందుకు వచ్చానండి. కన్నాంబ the weavers weaving mistake sale మన అమీర్పేటలోని కమ్మ సంఘంలో 17, 18, 19 తేదీల్లో జరుగుతుందండి. వీవింగ్ మిస్టేక్ సేల్ అనే దాంట్లో ఏంటంటే వీవర్స్ చాలా మంచి మంచి శారీస్ని తీసుకొస్తారు. నేను ఎప్పుడూ కూడా ప్రమోట్ చేయడానికి గల కారణం ఏంటంటే వారు మంచి చీరలు తెస్తారు, కానీ అక్కడక్కడ చిన్న చిన్న అపశృతుల కారణంగా వారి యొక్క శ్రమని వృధా చేస్తున్నారనే చెప్పచ్చు. కానీ ఈసారి చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ తోటి గతంలో జరిగినట్టు కాకుండా ఎంట్రీ ఫీజు 50 రూపీస్ పెట్టి చాలా భద్రత మధ్యన ఈ సేల్ జరుగుతుందండి. ఈ సేల్లో ఉండే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కంచిపట్టు, గద్వాల్, మంగళగిరి, కుప్పడం, బెనారస్ శారీస్ ఆల్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్ మార్కెట్ ప్రైస్ మీద 50 నుంచి 70% తక్కువ ధరలో వస్తాయి. 500 రూపాయల నుంచి కూడా ఈ శారీస్ మీకు స్టార్ట్ అవుతాయి. కానీ ఒక కండిషన్ ఉందండి, ఎంట్రీ ఫీ ఒక్కొక్కరికి 50 రూపాయలు. ఇది ఇలా ఉంటేనే ఆ సేల్ కరెక్ట్ అనేది మీరు కూడా నమ్ముతారు. ఎందుకంటే ఇది చాలా జెన్యున్గా జరుగుతున్న వీవర్స్ మిస్టేక్ సేల్ అండి. హ్యూజ్ కలెక్షన్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంచుతారు. ఇంత కలెక్షన్ ఒకే చోట ఉండడం కూడా మనకి ఒక వరంగానే చెప్పచ్చు. మీరందరూ కూడా రెడీ అయిపోండి. అడ్రస్ వచ్చి కమ్మ సంఘం, అమీర్పేట్, హైదరాబాద్. 17, 18, 19 తేదీలలో ఈ వీవర్స్ మిస్టేక్ సేల్ అనేది నిర్వహిస్తున్నారండి. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి.